ఈ గుత్తి వంకాయ కర్రీ చూస్తే ఎవరికైనా నచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా సింపుల్. వంకాయలని ఈ విధంగా కట్ చేసుకొని ఒక కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకొని వంకాయలు వేసి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ వంకాయలను తిప్పుకుంటూ ఇలా వంకాయలు మగ్గించుకోవాలి. మసాలా కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటాలు ఒక 3, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పేస్ట్ చేసుకోవాలి. వంకాయలు మగ్గాక పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయమినపప్పు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 రెబ్బలు కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని వేగాక పేస్ట్ చేసిన పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్లోంచి ఆయిల్ బయటికి వచ్చాక రుచికి సరిపోను సాల్ట్, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఈ వంకాయలు వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. గ్రేవీ అంతా చిక్కబడి ఆయిల్ సపరేట్ అయినాక కొత్తిమీర వేసుకొని లైట్గా గరం మసాలా వేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది.